అమ్మా అమ్మా అమ్మా,
ఎప్పుడు వచ్చింది?
అమ్మా, ఇప్పుడే మీరు మంచి దీనిలో ఉన్నప్పుడు వచ్చాను తల్లి. అమ్మా, శ్రీకృష్ణ వారు ఇక్కడికి రానే రారట. ఆ రుక్మిణీదేవి మందిరమునే ఉన్నాడు తల్లి.
ఎవరా నీకు ఈ వార్త చెప్పింది?
ఇంకెవరమ్మా, ఆ పిలక చుట్టూ వసంతయ్య.
ఇదంతయ్యో ఆ వసంతయ్య కలిపుత్తమే కాని శ్రీకృష్ణుడేమి నన్ను విడనాడుటేమి? ఆయనను ఇదే క్రితం నారదుల వారు చెప్పారు కదే శ్రీకృష్ణుల వారు మన మందిరంలోకి వచ్చునని.
ఆ అవును చెప్పినారు.
నందిని, వింటివా?
అమ్మా వింటుంది తల్లి.
అమృతగానం వింటివా? సలలిత మురళి నినాదమే అది సందేహమేలా, సలలిత మురళి నినాదమే అది సందేహమేలా, లలితాలాపమదిగో లలితాలాపమదిగో పదము బెదరించెదలా, పదము బెదరించెదలా, మరల విను సఖి మురళి గను సఖి, మరల విను సఖి మురళి గను సఖి, మోహన రాగం బవుగా సలలిత మురళి నినాదం అది సందేహమేల సందేహమేల సందేహమేల.
అమ్మా అమ్మా అమ్మా, శ్రీకృష్ణ వారు వచ్చేస్తున్నారు కదా, మీరు కాస్తంత వెట్టు చేయవలను, అలకవలను తప్పనే తప్పదు.
తప్పనంటావంటే సరే కానీ
సరే.
సరే కానీ కపటి దరియరాకుమోయ్ కపటి, నన్ను దరియరాకుమోయ్ కపటి, కపటి నన్ను దరియరాకుమోయ్ కపటి, నీ బలి సాకులు నీ సలుపకని, నీ బలి సాకులు నీ సలుపకని, దరియరాకుమోయ్ కపటి, నన్ను దరియరాకుమోయ్ కపటి, కపటి నన్ను దరియరాకుమోయ్ కపటి.
సత్య, నా ప్రేమ రీతి బాగుగా నెరిగియు ఇంత మాత్రమునకే కోపింపవచ్చునా సత్య? అల్లుల మిన్న అల్లుల మిన్న భీష్మ సుత ప్రార్థన త్రోయగలేక ఎటులో అటుటు చూసి కొట్టుచు అమకములు చిక్కగబట్టి చేతిపై కొమ్మటిన రెండు రెండు మెతుకులు
ఆహా, రెండు మెతుకులేం కర్మ, పుష్టిగానే భోంచేసి రాకపోతిరా.
నీ విధఘాతము పోపాప
ఆహాహాహాహా.
నీ విఘ్నతనము పాప అదేవే సత్య, ఒక్కసారి నా వైపు దృష్టి ప్రసరించి వలపలులకు నీ చిలుక పలుకుల నా అలజడి మనపము. ఒక్కసారి ప్రసన్నావలోకనంబులు నన్ను తేరి చూడము సత్య.
ఇలా ఎన్ని మార్లు మాయమాటలు చెప్పి నన్ను మోసం చేస్తే
సత్య, నిన్ను నేను మోసగించింది నా ఎంత మాట, ఎంత మాట సత్య, ఎంత మాట. ఏదో మెరమెచ్చులకు వారి నుంచి ఒక గారంతో చూచిందని కానీ నిక్కముగా నిన్నే ప్రేమించుటకు ఆ పారిజాత వృక్షము సాక్ష్యము కాదా? ఇలా
కుట్రల జన విరోధి. మీ నయగార్ప పలుకులు తెచ్చుకొని వలపులు మీకు వెన్నతో పట్టిన విద్యలు కదా. తల్లి తండ్రి గురువు దైవములు వల్లభుండొక్కడే అని సపర్యల ప్రేముని చేయుచుండా చూచుచుండా అటు ఎలుకమును ప్రసరించి అంత పోక అల్లరి చేయవచ్చితివే.
నేనా సత్య?
కాదా? నన్నల్లరి చేయవచ్చితివే. ఆత్మసతి ప్రణయైక వంచక.
ఆత్మసతి ప్రణయీక వంచకుడునా?
కాదా?
నన్ను ఎరుగునట్లుగా పలికిదమైన సత్య. రావే ప్రేమమయీ, రావేనా అను రావేనా అనురాగమయీ, రావేనా అనురాగమయీ, రావే ప్రేమమయీ. కోపమేలా తెలియా సంతాపకారణమదేమో తెలియా, కోపమేలా నీ బగిలిటి రత్నారతి వేటగా,
నేనే అనుకుంటున్నానా?
నీ బగిలిటి రత్నారతి వేటకు చేసిన దోషమదేమో తెలియ, చేసిన దోషమదేమో తెలియ, రావే ప్రేమమయే, రావే నా అనురాగమయీ, రావే నా అనురాగమయీ, రావే ప్రేమమయీ, రావే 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 ప్రేమమయీ.
ఎన్ని దోషాలు?
సత్య, ఇంకనూ నీ మౌఢ్యమేనా? ఆ దాసులపై కోపము దండముతో సరి కదా, ఈ త్రోవ త్రొక్కి చూచేదను. ఆ సత్య, నీకు మృగమును సత్య, నన్ను మోహింప సత్య, నన్ను
అమ్మమ్మ, చాలు చాలు, దూరంగా ఉండు. మిమ్ము మీ మాటల్ని మీ దాసమును నమ్మియే నేను చెడుతుంది. ఇతనే ఈ చిన్న కృష్ణుడాతనని ఎన్నో సార్లు నాగండ ఇచ్చకముల్ నచ్చక పలికి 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 చుటకా సంతాన స్వస్త్రీలలో తెగ చిత్తంబుల పాలు చేసి ఇటు రానేలా ఒకేసారి పుస్తక ఖండించి పత్రులు ధరించి సంతోషించగా రాధకు. ఆ, ఆ,
సత్య సత్య సత్య, ఈ వసంత ఋతువున ఇట్టి ప్రణయ కోపము ప్రాణాంతకమగును సుమా. ముచ్చటతో నీదు నగుమో మిను త్రిప్పి సుధాకరంబునవు అచ్చపు చుంటిదేది నాడెడు పల్కులు పలికి పలికి నన్ను నన్ను నీవిచ్చి నూనటి బుజ్జు విశుభ్రమౌ కదులు విచ్చి కృపా కటాక్షముల వేగ బెజూడు కురంగలోచనే. ఆ ఆ ఆ సత్య, ముందు నా మాట విని ఆ తరువాత
ఆ, మీ మాట వినియే నేను ఈ అవస్థకు వచ్చింది. ఇక నన్ను విడిచి పోయి మేము భక్తితో కలిసి కొడకల్ని నమ్మించి గొంతు పోయము. ఇక నా సంగతి మీకెందుకు?
అట్లయినచో నా ప్రేమ నీకు వలదా?
వలదు, నిక్కముగా వలదు.
నిక్కముగా వలదా?
సత్య, నిశ్చయముగా వలదా?
నిశ్చయముగా వలదు.
ఇక ఎప్పటికి నీ వలదా?
ఎప్పటికి నీ వలదు వలదు వలదు.
ఇక ఏనాటికి నీ వలదా?
ఏనాటికి వలదు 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 స్వామి వలదు.
అట్లయినచో నీ ప్రేమ నాకును వలదు.
ఏంటి, నా ప్రేమ మీకు వలదా?
వలదు, నిక్కముగా వలదు, నిశ్చయముగా వలదు, ఎంతకును వలదు వలదు వలదు.
నిక్కుముగా వలదా? నిశ్చయముగా వలదా? ఇక ఎంతకు వలదా? అట్లయినచో మీ ప్రేమ నాకు వలదు.
నాకును వలదు.
పొమ్ము.
పొమ్ము. ఏది పోయింది? మైక్ పోయింది, మైక్
శృంగారధామ నయనాభిరామ కోరికలే నెరవేరెనోయి ఊరిమితో లాలింపరావు. శృంగారధామ నయనాభిరామ కోరికలే నెరవేరెనోయి ఊరిమితో లాలింపరావు. కన్నులలోన కోరికలల్లి నాలో నిన్నే బంధించుదానా. కన్నులలోన కోరికలల్లి నాలో నిన్నే బంధించుదానా.
లలనా చెలియా నీ ప్రేమ ఎరుగనా, లలనా చెలియా నీ ప్రేమ ఎరుగనా.
శృంగారధామ నయనాభిరామ కోరికలే నెరవేరెనోయి కూరిమితో లాలింపరావు.
సత్య, నాకు నీ ఎందలి ప్రేమ అగణ్యము, అనిర్వాచ్యము, అఖండము. అందులకు నా అంతరాత్మయే సాక్షి, వలపులు హృదయైక సాక్షికములు. నీకంత నమ్మకము లేకున్నచో నా హృదయము ఛేద్చి చూడము, అందు సత్యభామాదేవి మాత్రమే సాక్షాత్కరించును సుమా.
మరి మీ చర్యలన్నీ?
నా చర్యలనియు నాకు నీ ఎడల గల నిస్తుల ప్రేమకు సూచకములు సుమా.
అవునవును, నన్ను నిరాకరించుట కూడా మీ ప్రేమకు సూచకమే గునా.
నిస్సంకోచముగా సత్య, అసంతోషము అభ్యుదయమునకు ఆలవాలము సత్య. నిరతంపుల్ భవదీజ కింకరుడనై నేనున్నా, నీ వంకతో పరితృప్తిగని నందికి అవరమునల్ ప్రార్థింపవేమో ఓ అరవిందాక్షి సపత్నుడను తడిపి ఈ కందండ సంతృప్తి చేకురంగా చేసి వరపు వీటలను సంకోచంబు పోనాడుమా. ఆ ఆ ఆ
నాథా, ఇది ఎంతయో నిక్కుమా?
నిక్కుముగా కెమి సత్య వలచిన సతి కోరిన వరములు సగి సతిని దనిపి తాను తనయుట పతి ధర్మము కదా.
అయినా నాచే వరములు అడిగించుకున్నట్టుగా ఇట్లు వనర్చుంది.
నిక్కువముగా నీకంత నమ్మకం లేకున్నచో ఇప్పుడేదైనా ఒక వరమడిగి పరీక్షింపరాదు.
అటల్లా స్వామి, అటులైనా ఇంత క్రితము నారదులు వారు చెప్పినట్టు చేసేదని స్వామి.
ఇచ్చారా? వచ్చేసారా?